స- మీరు కామన్ మ్యాన్ అనే వచ్చారు. తర్వాత దాన్ని కొంచెం షార్ట్ చేసి సీఎం అని పెట్టారు. నిజంగానే ఒక సీఎంకి ఎలాంటి హోదా దొరుకుతుందో అలా ప్యానల్లో మీకు అలాంటి హోదా దొరికింది. మీరు అన్నట్టుగా నిజంగానే ఏమో కొంతమంది సంఘ సంస్కర్తలు అనేవాళ్ళు కందుకూరి వీరేశలింగం కానీ, గురజాడ అప్పారావు గారు కానీ, మీరు అలా కొంతమంది పేర్లు ఉదహరించారు. వాళ్ళు ఓకే, వాళ్ళు వేరే కులం అయి ఉండొచ్చు, కానీ బడుగు బలహీన వర్గాల కోసం ఎలా నిలబడ్డారో మరి ఈయన సీఎం గారు అనే మరి ఈయన యొక్క ఆశయం కూడా అదేనేమో, మనలాంటి వ్యక్తుల యొక్క పక్షంగా నిలబడి మనల్ని ఏమైనా ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నట్టు నేను కూడా అను డౌట్ వస్తున్నాను నాకు కూడా. ఎందుకంటే ఎంతసేపు మేము సీఎం గారు మమ్మల్ని పొగడ్డం, మేము ఆయన పొగడ్డమే మీరు చూశారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎందుకంటే ఎంతసేపు మేము సీఎం గారు మమ్మల్ని పొగడ్డం, మేము ఆయన పొగడ్డమే మీరు చూశారు.
చిటికలే.
సో నా నేను చెప్పిన సమాధానం అర్థమైందని అనుకుంటున్నా సీఎం గారికి. ఆయన చాలా షార్పు, ఆయన చాలా షార్పు,
సార్ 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 ఏంటి సార్ అది? మాకు తెలుసులేరా.
నా నోట మాట రాక మునిపే దేవుడు ఎలా అయితే మన దేవుడు ఆయనకి తెలుసు అన్నట్లుగా మరి నేను పూర్తిగా చెప్పకుండానే ఆయన గ్రహించగలుగుతారు.
నువ్వు మరీ భజన్ లాల్ గాళ్ళ ఉన్నావురా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆయన చాలా షార్పు. నా నోట మాట రాక మునిపే దేవుడు ఎలా అయితే మన దేవుడు ఆయనకి తెలుసు అన్నట్లుగా మరి నేను పూర్తిగా చెప్పకుండానే ఆయన గ్రహించగలుగుతారు.
నువ్వు మరీ భజన్ లాల్ గాళ్ళ ఉన్నావురా.